హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది అమృతవల్లి, దీన్నే తిప్పతీగ అని కూడా అంటారు. ఇదొక ఔషధాల గని అండి. దీనిని పవర్ఫుల్ మరుగుమందు తయారీలో ఒక భాగంగా దీన్ని ఉపయోగించి మరుగుమందును అనేది తయారు చేస్తాము. ఈ మరుగుమందు అనేది ఉపయోగాలు ఏంటంటే, భర్త కానీ భార్య కానీ అనుమానించడము, కొట్టడము, తిట్టడము, అలాగే వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్న ఈ మందును పెట్టి వాళ్ళను మన వైపు తిప్పుకోవడము, మన మాట వినే విధంగా చేసుకోవడము, మన వశపరుచుకోవడం కోసము ఈ మందును ఉపయోగిస్తారు. ఈ మందు అనేది చాలా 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 పవర్ఫుల్ కలిగిందండి. ఎందుకంటే చాలా రకాల మూలికలన్నీ కలిపి స్వయంగా మా తండ ప్రాంతంలోనే తయారు చేస్తాము. ఈ మరుగుమందు అనేది రెండు రకాలండి. ఒకటి లిక్విడ్, ఈ విధంగా వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు. రెండోది వచ్చేసి పౌడరు. ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, దేంట్లోనైనా సరే పెట్టి ఇవ్వడం ద్వారా మనం ఎవరినైతే మన మాట వినే విధంగా, మన వశపరుచుకునే విధంగా చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు పూర్తిగా మన మాట వినడం కాదండి, ఇంకా మనం ఏది చెప్తే అది వినే విధంగా ఖచ్చితంగా మారిపోవాల్సిందే. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి